శ్రీమాత్రే నమః. శ్రీమాత వేద విజ్ఞాన ప్రచార పరిషత్ దాసర్లపల్లి రేవల్లి జనార్దన శర్మ గారి వ్యవసాయ క్షేత్రమునందు రేపు జరగబోయేటువంటి మాస శివరాత్రి చైత్రమాసంలో, అందున రేపు మహావిశేషం భౌమాశ్విని భౌమాశ్ భౌమవారము, అశ్విని నక్షత్రం, భౌమాశ్విని యోగము మరియు కృష్ణాంగారక చతుర్దశి, మంగళవారము చతుర్దశి కలిసి వచ్చినటువంటి యోగము. ఈ రోజున దైవ ప్రార్థన, దైవ అనుష్ఠానము, యజ్ఞయాగాది క్రతువులు చేసిన మహావిశేషము. అందున రేపు సుబ్రహ్మణ్య స్వామికి కృష్ణాంగారక చతుర్దశిని పురస్కరించుకుని సుబ్రహ్మణ్య స్వామి విశేష హోమము, విశేష భస్మార్చన కూడా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మరియు చండీ హోమము, అన్నదాన కార్యక్రమాలు, వాటి ఏర్పాట్లు ఇప్పుడే పూర్తయ్యాయి. ఆ దర్శనాన్ని మీ అందరికీ శ్రీమాత సభ్యులకు అందిస్తున్నాం. ఉదయం ఆరున్నర నుంచి ప్రారంభమవుతాయి. ఆరున్నర గంటల నుంచి ప్రారంభమై రెండు గంటల వరకు కార్యక్రమాలు జరుగుతాయి. శ్రీమాత్రే నమః. శ్రీమా.